Welcome to E T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. ఎందుకంటే కూడా ఇక్కడ బంజారా సంఘానికి సంబంధించి కూడా ఈ బంజారాలు మొత్తం కూడా కలిసి ఇప్పుడు మంత్రివర్యులను ఎన్నుకునే సమయం వచ్చింది కాబట్టి మా బంజారా సంఘానికి కూడా ఒక మంత్రి పదవిని కేటాయించాలి ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. అసలు ఏంటి వాళ్ళ డిమాండ్స్, ఏం కోరుకుంటున్నారు బంజారాల సంఘాల తరఫున అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, అసలు అంటే మీకు ఎలాంటి న్యాయం కావాలి?
అంటే ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడినాక, దీనికంటే ముందు నేను ఒక్కసారి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే ఈ పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బంజారా సామాజిక వర్గం టీఆర్ఎస్ పార్టీతో ఉంది. టీఆర్ఎస్ పార్టీ గెలిచింది, పది సంవత్సరాలు అధికారంలో ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎప్పుడైతే ఎన్నికలు వచ్చినాయో ప్రజాపాలన పేరుతో ఇందిరమ్మ గాంధీ ఇందిరమ్మ పేరుతో చెప్పి ఈరోజు బంజారాలు ఏకతాటిగా అంటే అరవై నాలుగు నియోజకవర్గాలు ఎక్కడైతే గెలిచినాయో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు గెలిచింది. అందులో నలభై నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది బంజారా సామాజిక వర్గం మాత్రమే. ఎక్కడైతే బంజారా సామాజిక వర్గం నలభై వేల నుంచి ముప్పై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఓటు బ్యాంక్ ఉన్న సామాజిక నియోజకవర్గాల్లో మాత్రమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇక్కడ రంగారెడ్డిలో, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు, ఎందుకంటే బంజారాలు లేరు కాబట్టి. ఇక్కడ కరీంనగర్లో గెలవలేదు. అందుకే ఈరోజు బంజారా సామాజిక వర్గానికి ఎప్పుడైతే ఇందిరాగాంధీ, ఎందుకంటే ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ ఇచ్చి one nought eight of nineteen seventy six G O తీసుకొచ్చి ఈరోజు బంజారా సామాజిక వర్గానికి ఈరోజు ప్రతి ఒక్క ఎంప్లాయీ, ఈరోజు ఎంప్లాయీ నుంచి రాజ్యసభ నుంచి ఎమ్మెల్సీ నుంచి అప్పుడు ఇందిరా ఇందిరా కాంగ్రెస్లో బంజారా సామాజిక వర్గానికి న్యాయం జరిగితే మరి రెడ్డి కాంగ్రెస్లో ఎందుకు న్యాయం జరుగుతలేదు? ఈరోజు ఆరు విస్తార ఆరు విస్తరణలో ఆరు పదవులు ఉన్నాయి. ఇప్పుడు ఆరులో కూడా రెండు రెడ్లకి, రెండు బీసీలకి, ఒకటి ఎస్ ఒకటి ఎస్సీకి, ఒకటి మైనారిటీకి ఆల్రెడీ ఇచ్చారు కదా ఆల్రెడీ. మరి బంజారా సామాజిక సామాజిక వర్గానికి సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అండి. ఈ సామాజిక వర్గం ఎక్కడైతే ఉంటుందో ఆ ఆ పార్టీ మాత్రమే అధికారంలో వస్తుంది. ఇప్పటి వరకు సంవత్సరంన్నర అయింది, ట్రైబల్ మినిస్టర్ లేరు, దానికి రివ్యూ చేసే నాదుడు కూడా లేరు. మరి అన్యాయం జరుగు
అంటే గతం నుంచి కూడా మనం చూసుకుంటే గిరిజనులకు సంబంధించి గిరిజనుల ఎమ్మెల్యేగా కూడా మరి సీతక్క ఉన్నారు, తను నిలబడ్డారు. అంటే తను ఎందుకు మరి స్పందిస్తున్నారు అది ఈ విషయం పైన?
అంటే ఇక్కడ నేనేమంటున్నా అంటే రాహుల్ గాంధీ గారి మాటలు మాత్రమే గుర్తు చేస్తున్నా. రాహుల్ గాంధీ గారు ఏం చేస్తారంటే, రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కానీ ఎక్కడ ఏ ఏ సమావేశంలో ప్రసంగించినా జిస్ని జిత్ని హిస్సేదారి ఉత్ని ఉస్కి భాగీదారి, అంటే ఎవరి జనాభా ఎంత ఉంటే వారికి అంత అధికారం రావాలి, ఎవరి ఎంత జనాభా ఉంటే వాళ్ళకి అన్ని పదవులు రావాలని చెప్తారు. మరి నేను సీతక్కకి రావడం చాలా సంతోషం, ఎందుకంటే ఈరోజు చాలా సంతోషం. సీతక్క గారికి ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు చేశారు. గిరిజనులకు ఎప్పుడు గిరిజన శాఖని ఇచ్చి వాళ్ళని కూర్చోబెడతారు, కానీ ఈరోజు సీతక్క గారికి పంచాయతీరాజ్ శాఖ ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో పెద్ద నాయకుడు చేసి గిరిజన బిడ్డ కాబట్టి నేను స్వాగతిస్తున్నా. కానీ ఇక్కడ గిరిజన సామాజిక వర్గం, సీతక్క గారి సామాజిక వర్గం కేవలం నాలుగు లక్షలు ఉన్నాయి. నాలుగు లక్షలు ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఏడు ఎమ్మెల్యే పదవులు ఇస్తే మేడం, మరి బంజారా సామాజిక వర్గం నలభై లక్షల మంది ఉన్నారు, కేవలం నాలుగు సీట్లు. ఇక్కడ అన్యాయం జరిగింది కదా మేడం. మరి ఎంపీ పదవులలో మాకెన్ని రావాలి, మాకెన్ని వచ్చినాయి? ఇప్పుడు కేవలం ఒక్క పదవి వచ్చింది. మేము పది శాతం ఉన్నాం కదా మేడం. పది శాతం అంటే నలభై ఎమ్మెల్సీలలో నాలుగు ఎమ్మెల్సీలు అయితే రావాలి కదా మాకు. మరి ఎన్ని ఇచ్చారు మేడం? మొన్న శంకర్ నాయక్ గారికి ఒకటి ఇచ్చారు, మరి మిగతా మూడు మేము అన్యాయం జరిగినట్టే కదా మేడం. పది శాతం కార్పొరేషన్లు ఇస్తే ఏడో ఎనిమిది మా కార్పొరేషన్లు రావాలి కదా మేడం, ఎన్ని ఇచ్చారు మేడం? ఒక్కటి కూడా లేదు. మరి పార్టీ పదవులలో మాకు ఏం న్యాయం చేశారు? న్యాయం జరగలేదు. మరి మంత్రి పదవి అడగడంలో తప్పేముంది మాకు? అందుకే సీతక్క గారికి ఇవ్వండి అంటే రెడ్డి సా రెడ్డి సామాజిక వర్గం పది తీసుకున్న వారికి అన్యాయం కాదు, కానీ బంజారా సామాజిక వర్గం గిరిజన శాఖ రెండు తీసుకుంటే తప్పు. ఈరోజు సింగిల్ లార్జెస్ట్ కమిటీ బంజారా సామాజిక వర్గం ఇందిరమ్మ పేరు చెప్పకుండా ఇందిరమ్మ ఇంట్లోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీతోనే ఉంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పది సంవత్సరాల పాటు ఎవరు లేరు. కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసింది కూడా ఈ బంజారా సామాజిక వర్గం నాయకులు మాత్రమే, ఏ నాయకులు రారే. ఈరోజు పొద్దున్నే పార్టీ చేంజ్ అయిన వాళ్ళకి ఈరోజు మంత్రి పదవి అడుగుతున్నారు. మరి ఏం న్యాయం చేస్తారు? ఒకవైపు ఉదయపూర్ డిక్లరేషన్ అంటారు, ఉదయపూర్ డిక్లరేషన్లో వన్ ఫ్యామిలీ వన్ టికెట్ అంటుంటే వన్ ఫ్యామిలీ మూడు టికెట్లు అని చెప్పేసి ఈరోజు కొత్త ఫార్ములాను తీసుకొచ్చారు. ఇదా అండి కాంగ్రెస్ పార్టీలో న్యాయం? ఇదా అండి బంజారాలకు న్యాయం చేసేది? కాంగ్రెస్ పార్టీ గుర్తించినందుకు కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వాన్ని నేను మూడు రోజుల పాటు అక్కడ వారం రోజుల పాటు నేను ఏఐసిసి కార్యాలయం ముందు కూర్చొని అక్కడ చాలా స్పష్టంగా చెప్పాను, మాకు అన్యాయం జరుగుతుందిరా నాయన, మాకు మంత్రి పదవి ఇవ్వమని. అందుకే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో మేము తీర్మానం చేశాము. ఇక్కడ ముఖ్యమంత్రిని ఎవరైతే ముఖ్యమంత్రి చేశారో, రాహుల్ గాంధీ అయితే చేసిండు కదా, రాహుల్ గాంధీ దగ్గర కూడా మరి రేపు ఢిల్లీ కూడా బయలుదేరు బయలుదేరుతా ఉన్నాం. అక్కడే మాకు మంత్రి పదవి ఇస్తారా తాడో పేడో తేల్చుకుంటాం. ఇయ్యని ఏడలో రేపు పంచాయతీరాజ్ ఎలక్షన్లు ఉన్నాయి, రేపు జెడ్పీటీసీ ఎంఎక్స్ ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి. అప్పుడు మాత్రం మా ఓటు బ్యాంకు ఎక్కడుంటుంది, ఏముంటుంది, కనీసం డిపాజిట్లు రావు కూడా రాని రాని ఏడలో కూడా చూసుకుంటాం. కాబట్టి మాకు బంజారాలకు ఎవరికైనా ఇవ్వండి, నలుగురు ఉన్నారు కదా, నలుగురికి మీరు ఎవరైతే స్టేబులో లేదా ఎమ్మెల్సీ వచ్చిండు కదా ఆయనకి ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే రేపు వచ్చే ఎమ్మెల్సీ పదవులలో ఎవరైనా మంత్రి ఇచ్చి రేపు ఎల్లుండి ఎమ్మెల్సీ చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ బంజారా సామాజిక వర్గానికి న్యాయం చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ రెడ్డి కాంగ్రెస్ అనే మచ్చ ఆల్రెడీ పడుతుంది, మేము దాన్ని ఫిక్స్ చేస్తాం.
Thank you, thank you so much భయ్య.
Thank you madam, thank you.